మా దొడ్డి నిండా వంకాయలు ఉన్నాయమ్మా. బొబ్బాస్ కర్రతో కొట్టారు మా చిట్టిబాబు గారిని. హాయ్ అండి, welcome to Life at Farmhouse. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ శ్రీదేవి. చూడండి, ఇగో సంక్రాంతికి ముందు మీకు చూపించాను కదండి. మళ్ళీ మేము రావడానికి కొంచెం లేట్ అయింది. చూడండి, అరటిపళ్ళు ముగ్గుపోయి కింద పడిపోతున్నాయండి. ఇగో చిన్నప్పుడు తోటల్లోనూ అయ్యో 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 తోటల్లో ఇలాగే ముగ్గుపోయి రాలిపోయాయండి. ఇగో కింద చూడండి ఎలా రాలిపోయినాయి. మేము వచ్చేసరికి చిలకలు పండగ చేసుకుంటున్నాయి. దీన్ని ఇప్పుడు పైకి కట్ చేయాలన్నా పైకి వెళ్ళాలి, స్టూల్ వేసుకోవాలేమో. ఏమండి,
కోసుకో. నచ్చిందే కోసుకో. కింద కోసుకోవాలి, బాగుంటాయి.
దానికి సిద్ధం. హాయ్ అండి, మధ్యాహ్నం వచ్చామండి మా ఫామ్ హౌస్కి. వచ్చిన తర్వాత కొంచెం భోంచేసి కొంతసేపు రెస్ట్ తీసుకుని లేసామండి. లెగ్గానే బాగా ఆకలి అయింది. మా చెట్టు Bananas కోసుకుని తిన్నాం చెరుకు ఒకటి. కొంచెం చాయ్ తాగేసి ఇప్పుడు కాయగూరలు కొయ్యడానికి రెడీ అవుతున్నాము. అయితే ఇదేనండి లాస్ట్ పంట, ఇంకా అయిపోయినాయండి వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా. ఇంకా మేము ఈ రోజు వచ్చాము. వచ్చి ఇంకా మిగతా అన్నీ ఉన్నాయి లేని అన్నీ మేము కోసుకుపోయిన తర్వాత ఇంకా మొత్తం తీసేస్తామండి. పంట మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా మంచిగా చాలామంది సబ్స్క్రైబర్లు చాలా చాలా సలహాలు ఇచ్చారు. అవి ఏంటనేది మేము తీసుకొచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, చెప్తాము ఏమేమి తీసుకొచ్చాము, ఏం పెడుతున్నాము. అన్నీ మడుల కింద చిన్నగా చేసి ఇంకా కొత్తగా వెరైటీగా రకాలు వేయాలనుకుంటున్నాము. చూద్దామండి ఎంతవరకు అవుతుంది. మే నెల వస్తుంది కదా, ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి ఇక్కడ, బాగా ఎండగా ఉంటుంది, ఓపెన్ ప్లేస్ కదండి, బాగా ఎక్కువ ఎండ బాగా ఎక్కువ ఉంటుంది. అందుకు కాబట్టి వాతావరణాన్ని బట్టి సీజన్ బట్టి ఏం వేస్తే బాగుంటుందో, ఏ పంట అయితే వస్తుందో. Organic అండి మంది, ఎందుకంటే Organic అంటే అన్ని ప్లేసులు అన్ని రకాలుగాను అన్ని చోట్ల అన్నీ రావండి. కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని రావు. అది క్లైమేట్ని బట్టి సీజన్ బట్టి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి మ్యాంగోస్ వచ్చేస్తున్నాయి, పూత వచ్చింది. ఇగో చూడండి పూత వచ్చింది, ఇగో పూత అయితే వచ్చింది. మనము మ్యాంగో మామిడికాయలు స్టార్ట్ అయినాయండి. మామిడికాయలు అంటే మనకి మే నెల వచ్చేసరికి ఆవకాయ నోరూరించే ఆవకాయ పచ్చడి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కాయలు కూడా ఇదిగో చూడండి లోపలికి పెద్దగా అయినాయి, వచ్చేస్తున్నాయి. మరి అవి ఏప్రిల్ దాకా వచ్చేస్తాయి అనుకుంటున్నాను నేను. మార్చికి వచ్చేస్తాయండి, మార్చికి వస్తాయి కొన్ని కాయలు. వీలైతే మీకు అప్పుడు మళ్ళీ చూపించి ఈసారి మామిడికాయ పచ్చడి కూడా ఇక్కడే మనం ఆ చెట్ల కాయలు కోసుకుని మనం పచ్చడి ఇక్కడే కలిపి మీకు చూపించాలని అనుకుంటున్నాను. అది ఎంతవరకు అవుతుందో చూద్దామండి. టైం బట్టి మనకి ప్రకృతి సహకరిస్తుందో లేదో తెలీదు. సహకరిస్తే కంపల్సరీ ఇక్కడే ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయండి మనసులోను, అవి ఏంటనేది <laughs> చేసి చూపించాలని మీకు అనుకుంటున్నాను. చూద్దామండి, నచ్చితే మీరు లైక్ చేయండి. ఇదిగోండి వంకాయలు గట్టా ఉన్నాయి కదా, చెప్పాను కదండి ఇందాక. సబ్స్క్రైబర్లు అందరూ చాలా రకాలు చాలా రకాలు చెప్పారు. అన్ని పసుపు చెట్లు అని చాలామంది చాలా రకాలుగా ఆలోచన చేసి ఐడియా ఇచ్చారు. మేము కూడా అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాం. మీరు చెప్పినట్టు మీ సలహాలు అన్నీ పాటించాలని మేము అనుకుంటున్నాం కాబట్టి తప్పకుండా ట్రై చేస్తామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే వచ్చిన పంట అయితే కోసేద్దాం. అది.
వచ్చినాయండి బాగానే పచ్చిమిరపకాయలు. నా వరకు అయితే <laughs> నా వరకు వచ్చే వారం దాకా వచ్చినాయి. కాకపోతే ఇందాకన్నా వచ్చే వారం తీసేస్తామని, కానీ టమాటాలను చూస్తుంటే కనిపిస్తలేదు. కానీ చెట్లు అయితే ఖరాబ్ అయినట్టున్నాయి. కానీ వంకాయ పూత కూడా ఇంకా చాలా ఉంది. వంకాయలు ఉన్నాయండి. ఓన్లీ పచ్చిమిర్చి అయిపోయినాయి, పచ్చిమిరపకాయలు. టమాటా చెట్లు పోయిన వారం నిన్నే, ఈరోజు శనివారం, నిన్న శుక్రవారం తీసుకెళ్ళింది ఆమె కుమారాల భార్య. అయితే ఇప్పుడు వచ్చేసి ఇంకా చాలా చాలా కాయలు ఉన్నాయండి. ఇగో చూడండి, చాలా పెద్ద పెద్ద కాయలు, చాలా పచ్చిగా మంచిగా వచ్చే ఉన్నాయి. చెట్లు అయితే ఆరిపోయినట్టు అయినా ఉన్నాయి, కాయలు ఉన్నాయి. వచ్చే వారం కోసుకుని తీసేస్తామండి, తీసేస్తాం. ఎంతవరకు వస్తాయో అంతవరకు కోసేసుకుని ఇంకా ఉన్నా లేకపోయినా తీసేద్దాం. తీసేస్తే మళ్ళీ ఇవన్నీ టిప్పర్తో ఒకసారి క్లీన్ చేయించేసి మీరు ఏదైతే
ట్రాక్టర్‌తో.
ట్రాక్టర్తో మొత్తం అన్నీ అది ఉంటుంది కదా, క్రేను కదా అది.
హ్మ్. కాదు.
సరే అయితే ఏదో ఒకటి. మరి అది వస్తుంది కదా, అది ఏంటండి దాన్ని ఏమంటారు? పోయిన వారం మొన్న వారం ఊరికి తీసుకెళ్ళామండి వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి తీసుకెళ్ళాం కదా. అయితే మేము పొలంలో పండించుకున్న పంట తీసుకొచ్చామంటే ఏం తీసుకొచ్చామమ్మా అంటే వంకాయలు అవి తెచ్చానండి. అంటే మా దొడ్డు నిండా వంకాయలు ఉన్నాయమ్మా, మాకే వంకాయలు ఉన్నాయి అంటున్నారు. పచ్చిమిరపకాయలు అంటే ఊర్లో బాగా ఖాళీ స్థలాలు ఉంటాయి కదండి అందరికీ, ములగ చెట్లు, వంకాయ చెట్లు అన్నీ పెట్టుకున్నారనమాట. ములగ చెట్టు పోతుంది కానీ చూడండి కాళ్ళు అయితే ఏం లేవు. ఊర్లో అయితే అసలు ఏం ములక్కాళ్ళు అనుకున్నారు అసలు చెట్టు చెట్టుకి. మాకు ఉన్నదండి ఊర్లో స్థలం, దొడ్డుంది ఊర్లో, పెద్ద దొడ్డు ఉందండి. ఆ దొడ్లో కూడా చిన్న చెట్టు ఉంది సన్నగాను, ఏం కాయలు కాసింది అనుకున్నారు. 100 ములక్కాళ్ళు పంపించిందండి పోయినసారి అత్తమ్మ క్రిస్మస్ టైంలోను. వదిన వాళ్ళు వెళ్తే ఊరికి 100 వాళ్ళందరూ చుట్టుపక్కల అందరూ కోసుకెళ్ళుకో లేని వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా ములగ చెట్లు గట్టా స్థలం లేక పెంచుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అందరికీ పంచగా మాకు 100 కాళ్ళు మంచి కాళ్ళు పంపించిందండి. అవి కూడా నేను వాచ్మెన్ వాళ్ళందరికీ పంచానండి ములక్కాళ్ళు కూడా. ఊరి నుంచి తెచ్చినవి కూడా ఇవన్నీ సన్నగా ఉన్నాయి, ఇప్పుడు స్టార్ట్ అయినాయి. పూత అయితే ఉందండి, ఇది ఎప్పటి నుంచో కొట్టించేద్దామంటే పూత ఉంటుంది, అందుకనే మనసు ఒప్పుతలేదు. ఈసారి ఈ పూత ఈ సీజన్ అయిపోతే కనుక కంపల్సరీ ఇక్కడ మొత్తం ఇగో కలగ పువ్వులకి అడ్డం వచ్చేస్తుంది, కొట్టించేద్దామండి.
అది ఊర్లో అయితే అలా ఉన్నదండి సిచ్యువేషన్. అయితే పట్టుకెళ్ళిన కాయలు అత్తమ్మ వాళ్ళకి వదిన పచ్చడి పట్టింది, చాలా బాగుందని. ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ లేని ఎవరికైతే చెట్లు గట్ట పెంచుకోలేని వాళ్ళందరికీ పంచాము. మా అక్క వాళ్ళకి వాళ్ళకి అందరికీ కొన్ని కొన్ని ఇచ్చాము. ఇక అయితే అలా జరిగిందండి. ఊర్లో కూడా దొడ్లు బాగా ఖాళీ ప్లేస్లు ఉంటాయి కదా, బాగా పెంచుకుంటున్నారండి అందరూను. మనకి ఇక్కడ కొంచెం పెంచుకునే స్థలాలు లేక అపార్ట్మెంట్లు కదా అన్నీని, ఇండిపెండెంట్ హౌస్లా ఉండవు కాబట్టి, ఇల్లులాగా ఉండవు కాబట్టి ఇక్కడ మనకి ఫామ్ హౌస్లు. ఊర్లో అయితే అందరికీ ఫామ్ హౌస్లే, ఊర్లో అందరికీ ఫామ్ హౌస్లే అండి. ఊరు చాలా బాగుంది. కాకపోతే మీకు ఊరెళ్ళే ముందు అన్నీ చూపిస్తామన్నాం కదా, వెళ్ళిన దారంతాను మొత్తం అందరూ మన జనాలందరూ డ్రింక్ చేయడం కొట్టేసుకోవడమే సరిపోయిందండి. ఎక్కడ ఆగుతుంటే అక్కడే ఎవరికాలు గొడవ గొడవ కింద ఉన్నారు. వాళ్ళలోకి వెళ్తే మామూలు కూడా కొట్టేస్తారేమో అని భయమేసి ఎక్కువ వీడియోలు తీయడానికి కానీ వెళ్ళడానికి కానీ నేను భయపడ్డాను. నాకు ముందే భయం, వెళ్ళలేకపోయానండి. అందుకని మీకు కొన్ని కొన్ని చూపించలేదు, ఏదో ఊర్లో చిన్న చిన్నగా చూపించానండి. నచ్చితే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి ఇప్పటి వరకు ఈ సంగతులు. వచ్చే వారం మీకు మంచిగా ట్రాక్టర్ తీసుకొచ్చి పనులన్నీ చేపించడానికి రెడీగా ఉన్నాము, చేపించేద్దాం అనుకుంటున్నాము. ఇంకా మాకు చాలా ఆలోచనలు ఉన్నాయి, చాలామంది కూడా చాలా సలహాలు ఇచ్చారు. ఆ సలహాల ప్రకారం అన్నీ చేపిద్దాం అనుకుంటున్నాము. చూద్దామండి ఎంతవరకు జరుగుతుందో అంతవరకు కూడా మీకు ప్రతి ఒక్కటి మీకు చేసి చూపిస్తాము. మీరు చెప్పిన సలహాలు పాటిస్తామండి తప్పకుండా. మీరు కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకోండి, మేము కూడా మీరు పెట్టేవన్నీ కామెంట్స్ అన్నీ చదువుకుంటున్నాము, గుర్తుపెట్టుకుంటున్నాము. అందరి సలహాలు పాటించాలని తప్పకుండా మీ కోరికలు కూడా మేము కూడా నెరవేర్చాలని మా ఫామ్ హౌస్లో మీ ద్వారాగా మా కోరికలు కూడా తీర్చుకోవాలనుకుంటున్నాము. అందుకని చూద్దామండి ఎంతవరకు జరుగుతుందో చూసి దాన్ని బట్టి ముందుకెళ్దామండి. మీరు మమ్మల్ని ఇలాగే ప్రోత్సహిస్తూ ఉంటే మేము కూడా ముందుకెళ్తూ ఉంటామండి. అదండి. వంకాయలు తర్వాత కోసుకుందామండి. పచ్చిమిరపకాయలు టమాటాలతో ఆపేస్తున్నాను, చీకటి అయింది. పొద్దున్నే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి వంకాయలు కోసుకుని జంప్ చాలు సిటీకి. పిల్లలు ఉన్నారు కదండి, సండే కదా, స్పెషల్ చేయాలి కదా ఏదన్నా. ఏంటనండి ఈ కాయ ఎంత పొడుగు వచ్చిందో చూడండి, బొబ్బాస్కాయ చూడండి వెరైటీగా పొడవుగా వచ్చింది.
ఏ రాలిపోద్ది, ఊడిపోద్ది.
ఇది మరి ఏం కాయ, ఇదేదో ఒక కొంచెం వేరే విత్తనం అనుకుంటా చూడండి. అది అడ్డమ్మాడి ఇవన్నీ తీసేయాలి. ఇవన్నీ బంతి మొక్కలు, గుండు మొక్కలు అన్నీ. దానిమ్మకాయ అదిగోండి అక్కడ మూలకి చూడండి, కాయ అయినట్టు ఉండదు. ఒకసారి చూడండి.
అయింది.
అమర్తపాని చక్కెరకేళి అయినాయండి. 2 గెలలు అయిపోయినాయి. మూడో గెల కూడా మా చిట్టిబాబు గారికి నాకు గొడవ ఏంటంటేనండి, ఈయన నేను అయిపోయిందండి కాయ, కలర్ వేరే చేంజ్ అయింది, కోసుకెళ్ళిపోతే ఇంటికాడ ముగ్గేసుకోవచ్చు అంటాము. ఈయనేమో లేదు లేదు ఇంకో వారానికి అవుతుంది, ఇంకో వారానికి అవుతుంది అంటారు. ఎప్పుడు చెట్టును ముగ్గుపోయి రాలిపోయేదాకా మా చిట్టిబాబు గారు కాయలు అలాగే ఉంచుతారండి. ఈయనకి మరి అలా ముగ్గుపోవడం ఇష్టమో రాలిపోవడం ఇష్టమో తెలియదు కానీ అప్పుడు దాకా అయితే నన్ను అలాగే ఉంచుతా. ఆయన అదే చెప్తారు. ఆయన మాట కాదనలేక నేను సరే అంటాను. ఆఖరికి అవి అలాగ వస్తాయండి కాయలు. నేను బొబ్బాస్ కర్రతో కొట్టేయాలి మా చిట్టిబాబు గారిని. అసలు కోపం వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. ఏది వినరండి బాబు నా మాట. జామకాయలు వచ్చినాయి అందరికీనేమో, పైగానేమో అమ్మో శ్రీదేవి గారు శ్రీదేవి గారు అంటారు. నా నోరు వినిపిస్తుందండి అంతే. ఆయన చేసే పనులు ఏమో కనిపించవు, నా మాటలు వినిపిస్తాయి. ఎప్పుడు అదేనండి. మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వెళ్తున్నామండి ఇంటికి, ఇప్పుడు వచ్చేసి ఇలాగా
ఆ జెండా ఏంటి చేతిలో జెండా పడే?
ఆరుగా మిమ్మల్ని ఇది బొబ్బాస్ కర్ర వెనక తిరిగి తిప్పు మరి ఇది అసలు తగులుతుందా? మా ఊర్లో చిన్నప్పుడు వచ్చేవాళ్ళండి బొబ్బాస్ కర్రలతో నువ్వు బిల్డింగులు కడదాము.
అలాగే మాట్లాడుతున్నావు నువ్వు కూడా ఆపకుండా.
నేను అలా మాట్లాడుతున్నా, మాటలే తెలుస్తాయి, మీ పనులు కనిపించవు కదా ఎవరికైనా. మాట వినిపిస్తుంది, చేసే పనులు కనిపించవు కదా, అలాగే ఉంటుంది. ఏమన్నా అంటే కోపము ఏంటి ఇలాగ వెళ్తామండి సిటీకి. అలా తర్వాత కుమార్ ఫోన్ చేసి సారు ఏంటి ఈ Bananas వచ్చేసినాయి అని ఫోన్ చేస్తాడండి. ఏం తక్కువ దూరం అండి, అంత దూరం నుంచి మళ్ళీ ఇక్కడికి పరిగెట్టుకుంటూ రావాలి. ఆయనకి ఏంటండి బాబు అలాగే అంటారు ఆయన. రండి లేట్ అయిపోయింది, టీ తాగుదు. అందుతుందా అందదో స్కూల్ ఏమన్నా?
ఇది అందుతుందిలే.
ఇదిగోండి
కొడవలా? కొడవలు
కొడవలు తీసుకోండి, సాపొద్దు, కొడవలతో బాగా
ఎలా?
వస్తుందా? వస్తుంది సార్, బాగా.
కొంచెం ఉంచు, కొద్దిగా ఉంచు. అట్లా.
అయిపోయిన Bananas తీసేస్తున్నారు. Bananas గెల్లొచ్చేస్తే చెట్లు తీసేస్తున్నారండి, కొట్టేస్తున్నారు. అయిపోయినాయి. ఒక చెట్టుకొచ్చి ఒకటే గెల కాస్తుంది అంటారు కదా బనానా. అయిపోయిన తర్వాత అవి తీసేయాల్సిందే కంపల్సరీ, మరి ఏం చేసేది లేదు ఇంకా.
ఆ చెట్టు మీద పడిపోయిన.
నేను పట్టుకుంటా. లేకండి మీరు ఒకసారి లేకండి, మీరు కూడా హెల్ప్. మీరు ఇక్కడ పట్టుకోండి. ముందుకు తెచ్చేసి ఇంకా ఏమండి, లేకపోతే ఇక్కడ పక్కన వేయించండి.
లేకపోతే రెండు ముక్కలు కోసేద్దామా? ఇలా తీసుకో, అటు రాదు, ఇటు ముందుకు రాదు.
అలాగే వచ్చేమను వెనక నుంచి, వెనకాల నుంచి వచ్చేసి ఇంకా మరి. ఇదిగోండి చెట్లు అయితే తీసేసాము. అయిపోయిన గెల్లో చెట్లు కొట్టి అవతల పక్క వేసేస్తున్నారు. ఒక చెట్టుకు వచ్చి ఒకటే గెల కాస్తుంది అంటారు కదా బనానా, మీకు అందరికి తెలిసిందే. మేము రావడం ఆలస్యమైనందుకు ఇట్లా పోయినాయండి, చిలకలు తినేస్తున్నాయి, ఇట్లా పోయినాయి అన్నమాట ఇంక అన్నీని.
తీసుకో.
అందుకని ఇంకా తీసేస్తున్నాం అన్నమాట, తీసుకెళ్ళిపోతున్నామండి, కోసుకుని తీసుకెళ్ళిపోతాం.
ఏం చేస్తావు?
ఇవి చిలకలు కుంచేస్తాను, ఇంకా చిలకలు తింటాయి, ఇంకా అవే చిలకలు తినేస్తాయి, ఎలకలో చిలకలో ఏమిటి. మొన్న అడిగితే ఎండు కదా మరి.
చూపి.
ఇదన్నీ 2 గెలలు వచ్చినాయి. ఇవిగోండి, ఇది అమర్తపాని, ఇది చక్కెరగేలి. ఇది వచ్చి చక్కెరగేలి, అది అమర్తపాని, ఇది అమర్తపాని, ఇవి వచ్చి చక్కెరగేలి. ఇవి ఇట్లా అయిపోయినాయి అయిపోయినాయి. వీటికి ఇంకా ఏదో కావాలంట.
దసింగా టీ తాగు. లేచారా పైకి? ఏం చేస్తున్నావు?
వంకాయలు కోస్తున్నానండి. పచ్చిమిరపకాయలును టమాటాలు కోసిన నిన్న, ఇప్పుడైతే వంకాయలు కోస్తున్నా. దురద వచ్చేస్తుంది కదండి వంకాయలు కోస్తే. నైట్ టైం గోకుంటా కూర్చోవాలి నైటు, అందుకనే మార్నింగ్ టైం కోస్తా ఎప్పుడు వంకాయలు. దురద తట్టుకోలేక ఎక్కువ రావు, కాకపోతే ఇప్పుడు అమ్మా నడుము లాగేస్తుంది, నడుము లాగేస్తుందండి. కూలిస్తారా? ఇయ్యరు. మీరు ఏమైనా కూలిస్తారా? ఇయ్యరు. ఇవండి ఈ వారం వచ్చిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్. Bananas 2 గెలలు వచ్చినాయండి, ఇంకో గెల కూడా అయిపోవచ్చింది. చెప్పాను కదండి మా చిట్టిబాబు గారు ఎప్పుడు ఆ చెట్టుని ముగ్గుపోవాలి, అప్పుడు కానీ కోయినెవరు ఆయన, ఆయనదే నెగ్గాలి. ఆల్రెడీ కలర్ వచ్చి కోసుకుపోదామంటే లేదు లేదు టైం పడుతుందంట. మరి చూద్దామండి ఆయన టైము నా టైం ఎలా ఉంటుందో. వచ్చే వారం ముగ్గాలి ఈయన పని చెప్తాను. అయితే ఇవ్వండి వంకాయలు బాగానే ఉన్నాయి వంకాయలు, ఇంకా పోతుంది కానీ తీసేస్తామండి. ఇంకా ఎట్లా అయినా అది క్లీన్ చేయించేస్తాం, తీసేస్తాం. టమాటా నిన్న కోసుకెళ్ళారు ఫ్రైడే రోజు, ఈరోజు నిన్న సాటర్డే వచ్చాం మేము, మొన్న ఫ్రైడే రోజు కోసుకెళ్ళారు. మాకైతే ఇంట్లో వరకు బాగానే వచ్చినాయి.
అయితే చెప్పారు కదండి ఒక ఆవిడ, ఆవిడ మాట ఫాలో అవుదాం అనుకుంటున్నాం. ఎవరికన్నా లేనటువంటి వాళ్ళకి ఇవి వెళ్ళే దారిలో అనాథాశ్రమాలు గట్టా ఉంటాయి కదా, వీలైతే వాళ్ళకి ఇచ్చేయడానికి ట్రై చేస్తామండి. తీసుకుంటామంటే ఇచ్చేస్తామండి. ఫ్రూట్స్ కూడా ఈసారి ముగ్గిన తర్వాత వాళ్ళకే పంపించేస్తాం కదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, <laughs> తెలియని వాళ్ళకి షేర్ చేయండి. <laughs> ఓకేనండి, thank you అండి. అందరికీ ధన్యవాదాలు మమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నందుకు. మా ఛానల్ చూసి మమ్మల్ని ఇంకా మా ఛానల్ చూడలేని వాళ్ళు చూడడానికి అవకాశం కల్పించి వాళ్ళు కూడా చూసేటట్టు మాకు అవకాశం ఇవ్వండి. మేము కూడా మీరు ఏవైతే కామెంట్ చేస్తున్నారో అవన్నీ ఫాలో అవుదాం అనుకుంటున్నాం. ప్రతి ఒక్కటి ఫాలో అవుతామండి. కొన్ని కొన్ని ఒకవేళ మాకు అవ్వకపోతే వదిలేస్తాం, కానీ అవినంత వరకు సాధ్యమైనంత వరకు మీరు కామెంట్ చేసినవన్నీ ఫాలో అవుదామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా సజెషన్స్ ఇవ్వండి, పర్వాలేదు. వీలైతే సాధ్యమైనంత వరకు మీ ఏవైతే చెప్తున్నారో అవి నెరవేర్చడానికే ప్రయత్నం చేస్తామండి తప్పకుండా. వంకాయలు కదండి, దురదొచ్చేస్తుంది వంకాయలు. ఎండ అండి, ఎండనే కోసాను, దురదొచ్చేస్తుంది. అందరికీ thank you.
ఇలా రైట్ రా.
అయ్యో మళ్ళీ ఏమైంది?
వెళ్ళు ముందు.
బాబా నాకు భయం అవుతుంది. నీకు ఒకటి, నీకు రెండు. సెరుకో రెండు ఇంకున్నాయా?
అయ్యే తెంపు కావాలంటే.
హాయ్ అండి, మొన్న తీసుకొచ్చిన కూరగాయలు కూడా అనాథాశ్రమం పిల్లలకి ఇచ్చేసాము. ఇప్పుడు Bananas అవన్నీ మీ కోరిక మేరకు అనాథ పిల్లలకి ఇచ్చాము. ఇవి కూడా అరటిపళ్ళు కూడా ఇప్పుడు అనాథ పిల్లలకి ఇవ్వడానికి వెళ్తున్నాము. ఒక రిక్వెస్ట్ అండి, అక్కడ పిల్లలకి 6 మంది పిల్లలు ఉన్నారంట, 7-8 మంది పిల్లలు ఉన్నారంట. ఆ పిల్లలకి కొంచెం పాలు కావాలంటండి. ఒక 6 ప్యాకెట్లు పడుతున్నాయంట. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి సహాయం చేయడానికి ట్రై చేయండి, మేము కూడా ట్రై చేస్తాము. ఇక అరటిపళ్ళు కొన్ని పాల ప్యాకెట్లు తీసుకొచ్చి ఇస్తున్నామండి. మాట్లాడు.